హాయ్ హాయ్ హాయ్, అందరూ బయలుదేరుతున్నారు. ఇప్పుడు షిరిడి వేద్ నికేతన్ ధామ్లో మేమందరం నాలుగు రోజుల నుంచి ఉన్నాం కదా, అందరూ కూడా ఇక్కడి నుంచి చార్ ధామ్ యాత్రకు బయలుదేరుతున్నారు. వీళ్ళంతా కూడా లగేజీలు సర్దుకుని రెడీగా ఉన్నారు. ఇక్కడి నుంచి బస్సులు వస్తాయి. బస్సుల్లో అందరూ కూడా ఈరోజు నైట్ బార్కోడ్ నైట్ అక్కడ వరకు జర్నీ. మధ్యలో పుష్పవరం అనేదో ప్లేస్ ఉందట, అక్కడ చూస్తారు. అంతా రెడీ అయి ఉన్నారు, బస్సుల కోసం వెయిటింగ్ చూస్తున్నారు కదా. ఇదే అందరం కూడా చార్ధామ్ వెళ్తున్నాం. ఇంకా కొంతమంది రావాల్సిన వాళ్ళు ఉన్నారు లోపల నుంచి. వచ్చిన తర్వాత వీళ్ళందరూ కూడా హాయ్, రెడీనా?
మీ అంత లేదు కదా. Ready ready ready.
రెడీయా? ఓకే, అంతా వెళ్తున్నాము, బస్సుల కోసం వెయిటింగ్. ఇలా లగేజ్ సర్దుకుని అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. నిన్నటి వరకు అభిషేకాలు, యాగాలు అన్నిట్లో అలసిపోయి ఉన్నారు వీళ్ళంతా కూడా. కానీ రాత్రంతా రెస్ట్ తీసుకోవడం వలన అందరూ కూడా చార్ధామ్కి రెడీనా మీరందరూ? రెడీనా? సూపర్, ఎంజాయ్, హ్యాపీ జర్నీ అందరికీ.
Thank you, thank you.
Luggage తీసుకోండి. ఓకే, చార్ధామ్కి రెడీగా ఉన్నారా? అన్ని సర్దుకున్నారా? అలసట తీరిందా? ఓకే, వీళ్ళంతా రెడీగా ఉన్నారు. అలసటలు తీరాయి. యాగం, రుద్రాభిషేకం, రకరకాల కార్యక్రమాల్లో అలసిపోయిన వీరు నాలుగైదు రోజుల నుంచి ఇక్కడే రిలాక్స్ అయ్యారు. మళ్ళీ ఇక్కడికి వస్తామా, వస్తే ఎప్పటికి వస్తాము ఏంటి అని ఒక చిన్న బాధ, అప్పుడే ఎఫెక్షన్ కలిగిపోయిందనమాట ఈ ఏరియా. అదిగో ఎదురుగా గంగా తీరం, ఇక్కడేమో వేదనికేతన్ ధామ్. ఇందులోంచి వెళ్ళాలి అంటే ఇలా అందరూ మాట్లాడుకుంటున్నారు, మళ్ళీ వస్తాము లేదో, బాగా ఎంజాయ్ చేసాము అది ఇది అనుకుంటూ. ఓకే అండి, బస్సులు వచ్చిన తర్వాత బస్సు ఎక్కుతాం. బస్ జర్నీ మళ్ళీ వీడియో పెడతా. Okay, bye now.